హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో డైలీ వేర్ బ్యాంగిల్స్ కలెక్షన్స్ని C M R legacy of jewellery Nizampet branch నుండి షేర్ చేస్తూ ఉన్నానండి. ఎస్టర్డే బాంబాయి కటింగ్లో ఉన్నటువంటి బ్యాంగిల్స్ని షేర్ చేసినప్పుడు ఆ బ్యాంగిల్స్కి మంచి రెస్పాన్స్ ఇస్తూనే డైలీ వేర్ బ్యాంగిల్స్ని కూడా షేర్ చేయమని చెప్పేసి అడిగారండి. సో ఈ వీడియోలో మనం డైలీ వేర్ బ్యాంగిల్స్లో కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నాము. లేట్ చేయకుండా డిజైన్స్ని చూసేద్దాం.
Kotha bangaru lokam.
So first అయితే మనము ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో వచ్చినటువంటి కలెక్షన్స్ని చూస్తూ ఉన్నామండి. ఇవన్నీ కూడా సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్కి వెయిట్స్ అనేది ఇంక్లూడ్ అయి ఉంటాయి. C M R legacy of jewellery Nizampet branch నుండి కలెక్షన్ చూస్తూ ఉన్నామండి. ఇవాళ చూసేటువంటి ఈ ఎపిసోడ్లో ఉన్న అన్ని డిజైన్స్ని కూడా రఫ్ అండ్ టఫ్గా మనం డైలీ వేర్ పర్పస్కి అయితే యూస్ చేసుకోవచ్చు. రెగ్యులర్గా యూస్ చేసినా కూడా చాలా బాగుంటాయి. Because ఇవన్నీ కూడా సాలిడ్గా వస్తాయండి. మనము మట్టి గాజులు వేర్ చేస్తూ సైడ్ బ్యాంగిల్స్ లాగా కూడా వేర్ చేసుకోవచ్చు, సింగిల్ బ్యాంగిల్గా కూడా వేర్ చేసుకోవచ్చు. సో ఎక్కువగా పెద్దవాళ్ళు ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ అన్నీ కూడా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు కాబట్టి పెద్దవాళ్ళు చూపించేటువంటి ప్లెయిన్ బ్యాంగిల్స్తో పాటు కొంచెం డిజైనర్ బ్యాంగిల్స్ కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి డిజైన్స్ని మీ ముందుకు తీసుకొస్తామండి. అలాగే మన Kotha bangaru lokam అఫీషియల్ Instagram పేజ్లో కూడా రెగ్యులర్ అప్డేట్స్ అనేది వస్తాయండి. ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో చేయండి. సో ఇప్పుడు చూస్తున్న ఈ మోడల్ చూడండి అండి, mango finishing and waves design స్టైల్లో వస్తుంది. అలాగే ఇది ఇంకొక మోడల్ అండి. రెగ్యులర్గా మనకు సింపుల్గా ఉంటుందండి డైలీ వేర్ పర్పస్కి. Sixty one point nine two six grams of gold వెయిట్లో set of four bangles available ఉన్నాయండి. ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే మీకు నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుందండి. ఈ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే క్లియర్ ప్రైస్ డీటెయిల్స్ అనేది మీకు తెలియజేస్తారు. C M R legacy of jewellery Nizampet branch నుండి డిజైన్స్ విజిట్ చేస్తూ ఉన్నామండి. హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్కి కూడా విజిట్ అవ్వచ్చండి. చాలా మోడల్స్ ఉంటాయి. కొంత కలెక్షన్స్ని వీడియో త్రూ మనం చూస్తూ ఉన్నామండి. సో పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయొచ్చు. పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీని కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ చేసినట్లయితే వీడియో కాల్ టైంని స్కెడ్యూల్ చేస్తారండి. ఆ టైంలో మీరు మీకు నచ్చినటువంటి ఏ కైండ్ ఆఫ్ గోల్డ్ జ్యువెలరీనైనా కూడా స్టోర్ నుండి అయితే విజిట్ అవ్వచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉంటుందండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో ఈ మోడల్ చూడండి, set of four bangles forty seven point six nine two grams of gold వెయిట్లో అవైలబుల్ ఉన్నాయండి. కొంచెం సన్నగా వచ్చేటువంటి బ్యాంగిల్స్లో ఇది వన్ మోర్ డిజైన్ అనమాట. మనకు మిడిల్లో కటింగ్ వచ్చేప్పటికి మిరియం స్టైల్లో ఇచ్చారండి. And forty nine point seven two three grams ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి, ఇది మనకు క్యాస్టింగ్లో వస్తుంది. And fifty one point zero three five grams of gold వెయిట్లో అవైలబుల్ ఉన్నటువంటి సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్ అండి. అలాగే నెక్స్ట్ డిజైన్ అండి, ఈ ప్యాటర్న్లో కూడా మిరియం కటింగ్ అనేది ఆల్టర్నేటివ్గా ఇంక్లూడ్ అయిందండి. సో సింగిల్ మిరియం అనేది వస్తుంది. And sixty four point two eight grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట.
అండ్ ఇది ఇంకొక మోడల్ అండి. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో సాదా డిజైన్ సింపుల్ డీటెయిలింగ్తో వస్తుందండి. అండ్ కటింగ్ కూడా మనకు సింపుల్గా అయితే ఇచ్చారు. సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్కి వెయిట్ అనేది ఇంక్లూడ్ అవుతుంది. మిరియం బ్యాంగిల్స్లో ఇది వన్ ఆఫ్ the design అండి. మనకు ఈ మిరియం బ్యాంగిల్స్లో వచ్చేప్పటికి సింగిల్ మిరియం, డబల్ మిరియం ఇలా మనకు డిఫరెంట్గా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుందండి. మనం ఎలా కావాలి అనుకున్నా స్టోర్లో కలెక్షన్ అనేది ఉంటుంది. ఇన్ కేస్ మనకు కావాల్సినటువంటి సైజులో మనకు కావాల్సిన మోడల్ కనుక అవైలబుల్ లేదు అనుకుంటే ఆర్డర్ బేస్ మీద కూడా మనకు రెడీ చేసి అయితే ఇస్తారండి. అండ్ సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్లో ఇది ఇంకొక మోడల్ అండి. సన్నగా వస్తాయి. అండ్ ఈ మోడల్ వచ్చేప్పటికి forty one point seven nine three గ్రామ్స్లో set of four bangles కూడా అవైలబుల్ ఉన్నాయండి. అలాగే ఇది ఇంకొక డిజైన్ మిరియం విత్ లక్ష్మీదేవి కాంబినేషన్ అండి. ఈ ప్యాటర్న్ కూడా set of four bangles forty nine point eight zero seven గ్రామ్స్లో available ఉంది. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి. కొంచెం బ్రాడ్ లుక్లో వచ్చింది. And forty six point seven five three గ్రామ్స్లో set of four bangles వచ్చాయండి. మ్యాట్ పాలిష్లో హైలైట్ అవుతూ వచ్చిందండి. అలాగే నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్ బ్రాడ్గా వచ్చాయండి. సింగిల్ బ్యాంగిల్ కూడా వేర్ చేసుకోవచ్చు. Fifty five point five four eight grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్. నెక్స్ట్ మోడల్ అండి. సెట్ ఆఫ్ ఫోర్ బ్యాంగిల్స్లో ఇది వన్ మోర్ డిజైన్ అనమాట. సో బ్రాడ్గా వస్తాయండి. Fifty point five three eight grams of gold వెయిట్లో డిజైన్ చేశారు. నెక్స్ట్ వచ్చేప్పటికి సింగిల్ బ్యాంగిల్ వేర్ చేయాలి అనుకున్నా కూడా డిజైనర్ కాన్సెప్ట్లో ఇది వన్ ఆఫ్ the design అండి. చాలా బాగుంది. Set of four bangles fifty nine point five one eight grams ఉందండి. టూ బ్యాంగిల్స్ కావాలి అనుకున్నా కూడా తీసుకోవచ్చండి. మనం ఏ కైండ్ ఆఫ్ డిజైన్లో అయినా సరే సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్ కావాలి అనుకున్నా కూడా ఇస్తారు. సింగిల్ బ్యాంగిల్ వేర్ చేసుకోవాలి అనుకుంటే ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ని తీసుకోవచ్చండి. సింపుల్గా చాలా బాగుంటాయి. సో ఇవి మనకు కాస్టింగ్ డీటెయిలింగ్తో చాలా బాగా వచ్చాయండి. కటింగ్ అనేది sixty two point two three one గ్రామ్స్లో available ఉంది. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది మనకు మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో వస్తుంది. అలాగే sixty four point double one five grams of gold వెయిట్లో ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో డిజైన్ చేశారండి. మనకు ఒకవేళ రోడియం పాలిష్లో కలెక్షన్ కావాలి అనుకున్నా కూడా స్టోర్లో రోడియం పాలిష్లో డిఫరెంట్ కలెక్షన్ అనేది అవైలబుల్ ఉందండి. ఈ ఎపిసోడ్లో నేను ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో ఉండేటువంటి కలెక్షన్స్ని అయితే షేర్ చేస్తూ ఉన్నానండి. ఈ కలెక్షన్స్లో మీరు ఏ డిజైన్ అయినా సరే ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుందండి. నెంబర్కు కాంటాక్ట్ చేస్తే క్లియర్ ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారు. మీరు పింక్ చేసిన రోజు ఉండే గోల్డ్ ప్రైస్ ప్రకారం ఎస్టిమేషన్ అనేది ఇస్తారండి. ఫైనల్ చేసుకుంటే వేస్టేజెస్ కూడా తగ్గుతాయి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సన్నగా వచ్చినటువంటి set of four bangles forty eight point three zero seven గ్రామ్స్లో available ఉన్నాయి. అలాగే ఇది ఇంకొక డిజైన్ అండి. ఇవి కూడా మనము సైడ్ బ్యాంగిల్స్ లాగా వేయడానికి చాలా బాగుంటాయి. Forty one point nine four six grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి ప్యాటర్న్ అండి. అలాగే ఇవన్నీ కూడా సింపుల్ కటింగ్తో వచ్చాయండి. ఇది ఇంకొక డిజైన్ బ్రాడ్గా వస్తుంది. సింగిల్ బ్యాంగిల్ వేర్ చేసినా చాలా బాగుంటుంది. Sixty one point nine one two grams ఉందండి. సెట్ ఆఫ్ టూ బ్యాంగిల్స్ కావాలి అనుకున్నా కూడా తీసుకోవచ్చు.
నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు one side Miriam, one side plain కాన్సెప్ట్తో వస్తుంది. చాలా బాగుందండి. ఆల్టర్నేటివ్గా డిజైన్ చేశారు. Fifty five point seven eight two grams ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ అండి. ఫ్లవర్ ప్యాటర్న్లో ఈ డిజైన్ అనేది హైలైట్ అవుతూ వచ్చేసింది. Set of four bangles forty five point seven three two grams ఉన్నాయండి. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.